Welcome to our channel Parvathi's Kitchen and Vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మామిడికాయ పల్లీలు నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, దాంతో pachadi చేసి చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ pachadi. మనం ఏమి ఆయిల్ వాడకుండానే ఈ pachadi చేసుకోవచ్చు. అప్పట్లో వాళ్ళు ఇలాంటి పచ్చళ్ళు చాలా బాగా చేసుకొని తినేవాళ్ళు అనమాట. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకున్నాను. అందులోకి నల్ల నువ్వులు వేసేసుకోవాలి. నల్ల నువ్వులని చిన్న కప్పుతో ఒక అరకప్పు వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా ఒక కొంచెం చిన్న కప్పు ఉంటుంది కదా, అంటే మరీ చిన్నది కాదు, కొంచెం మీడియం సైజ్ అనమాట. వేసేసుకొని సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అసలు మంట పెంచకూడదనమాట, లేదు అంటే త్వరగా నల్లగా అయిపోతాయి. ఇలా బాగా దూరగా వేయించుకోవాలి. అవి తీసేసి చిటపటలాడితే ఇంకా వేగిపోయినట్టే అనమాట నువ్వులు. పక్కకు తీసేసుకోండి. అందులోనే ఎండుమిరపకాయలు కూడా ఇలా మీ కారంకి తగ్గట్టు వేసుకోండి, ఎనిమిది నుంచి పది వరకు. ఇవి విత్తనాలు కూడా బాగా వేగితే బాగుంటాయి, సిమ్లో పెట్టి వేయించుకోండి. అలాగే పల్లీలు కూడా వేయించుకోవాలన్నమాట. నేనే నా దగ్గర ఆల్రెడీ పల్లీలు వేయించిన ఉన్నాయి, దానికోసం వేయించడం చూపించట్లేదు. మీరు పల్లీలు కూడా కొన్ని వేయించుకోండి. ఈ కప్పుతోనే ఒక అరకప్పు అలా తీసుకోండి. తర్వాత రోలు తీసేసుకొని అందులోకి ఎండుమిరపకాయలు అలాగే కల్లుప్పు వేసేసాను నేను. ఇలా వేసేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు బాగా కల్లుప్పు వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అప్పట్లో పెద్దవాళ్ళు ఇలా బాగా పచ్చళ్ళు చేసుకొని తినేవాళ్ళు కదా, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా traditional recipe అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా పౌడర్లు అయిపోయినాక పల్లీలు వేయించుకున్న పల్లీలు లైట్గా పొట్టు తీసి వేసుకోండి. అలాగే అలాగే ఇందాక నువ్వులు వేయించుకున్నాం కదా, ఆ నువ్వులను కూడా ఇందులోకి వేసేసుకొని వీటిని కూడా కొంచెం పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. పౌడర్లా చేసేసుకోండి. కొంచెం మరీ మెత్తని పౌడర్లా అవసరం లేదు, అవి pachadi దంచేటప్పుడు మళ్ళీ మెదిగిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా పౌడర్లా చేసేసుకున్నాక ఒకసారి గరిటెతో కలుపుకోండి, లేదు అంటే అంటుకుపోతుంది కదా. తర్వాత ఇక్కడ మామిడికాయలు ఇలా పైన చెక్కు తీసేసి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో చేసుకోండి, ఇవేమి అంతగా జారదని, డైరెక్ట్ మామిడికాయ చేసేటప్పుడు జారిపోతూ ఉంటాయి. ఇక్కడ పౌడర్ ఉంది కదా, అంత ఏం జారదనమాట. ఉప్పులు వేసి దంచేటప్పుడు ఇలా వేసేసుకొని దంచేసుకోవడమే. ఇంకా ఈ పౌడర్లో ఆ మామిడికాయ ఉప్పులన్నీ. ఒకవేళ మీకు రోలు అవైలబుల్లో లేదు అనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి, కొంచెం కచ్చాపచ్చా చేసేసుకోండి. ఇక్కడ స్టెప్ బై స్టెప్ చూపించాను కదా, ముందుగా అవి ఎండుమిరపకాయలు అలాగే ఉప్పు అలాగే నువ్వులు పల్లీలు ఒకసారి మిక్సీలో వేసి ఆన్ చేసేసి కొంచెం బరకగా చేసుకొని తర్వాత ఈ మామిడికాయ ఉప్పులు కూడా సన్నగా తురిమి అయినా వేసుకోండి, లేదైనా కట్ చేసేసుకోండి చిన్న చిన్నగా.
అవి వేసిన తర్వాత ఈ మామిడికాయ ఉప్పులు కూడా వేసేసి ఒక్కసారి అలా చేసేసి ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. లేదు అంటే అందులోనే బరకగా వే కొట్టేసుకోండి కొంచెం కచ్చాపచ్చ అంతే. అలా మిక్సీలో వేసుకునే వాళ్ళు అలా చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ pachadi మెదిగిపోయిన తర్వాత ఇందులోకి ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలి, మరి మెత్తగా అయిపోతే తినేకి బాగుండదనమాట. మనం తినేటప్పుడు రైస్లో ఇలా బాగుంటుంది. ఇలా కొంచెం పెద్దగా ఉంటే ఈ pachadi రైస్లోకి, అలాగే రాగి సంగటి ఉంటుంది కదా, రాగి ముద్దలోకి, అందులోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంత టేస్టీ రెసిపీని అసలు ఎవ్వరూ మిస్ అవ్వకండి, అంత బాగుంటుందన్నమాట. తెలియని వాళ్ళు తప్పకుండా ఈ pachadi చేసేసుకొని తినేసేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసేసేయండి. Thank you for watching this video.